అన్న మాట కూడా మనవి చేస్తూ ఉన్నారు. ఆయన ఇంకొక ముఖ్యమైన మాట చెప్పిండు. ఏకాభిప్రాయ ఏకాభిప్రాయ ప్రజా జీవితంలో ఏకాభిప్రాయ సాధననే మన సంప్రదాయం అన్న మాట చెప్పడం జరిగింది, చెప్పిండు ఆయన. ఈ ఎన్నికల్లో ఏ విధంగానైతే ప్రచారం జరిగిందో తద్వారా సమాజంలో విద్వేషాలు పెంచబడ్డాయన్న మాట చెప్పడం జరిగింది. సమాజాన్ని రెండు వర్గాలుగా చీల్చడం జరిగిందనే మాట కూడా ఆయన చెప్పటం విశేషమైన మాటగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ రకమైన ప్రచారం వలన ప్రజల్లో పరస్పర అవిశ్వాసం కలిగిస్తాయనే మాట ఆయన చెప్పడం మనం గమనించాల్సినటువంటి విషయం. దాంతోపాటు మణిపూర్లో ఏడాది పాటు అల్లర్లు అలాగే కొనసాగుతున్నాయి అని మోడీకి చురుకు ఇండైరెక్ట్గా చురుకలు కూడా అంటి అంటించడం జరిగింది. నిన్న ఆర్ఎస్ఎస్ పత్రిక ఆర్గనైజేషన్లో ఆర్గనైజేషన్ అనే పత్రిక ఆర్ఎస్ఎస్కు సంబంధించింది. అందులో రతన్ అనే ఆర్ఎస్ఎస్ నాయకుడు ఒక వ్యాసం రాస్తూ మోడీ ప్రజాకర్షణ చూసి ఆనందించారు, క్షేత్రస్థాయి సమస్యలను గాలి కొదిలారనేసి ఆయన చెప్పటం జరిగింది. మోడీ మ్యాజిక్ కూడా పరిమితులు ఉన్నాయనేసి ఆయన చురకలు అంటించున్నది. అది సంఘ్ పత్రికల్లో ఆర్గనైజర్లో చెప్పడం జరిగింది. నేను మనవి చేసేదంటే భగవత్ గారు చేసిన వ్యాఖ్యలు కానీ, రతన్ గారు తన వ్యా తన వ్యాసంలో రాసిన మాటలు కానీ భవిష్యత్తులో బీజేపీలో కలగబోయే సంఘటనలకు ఒక సందేశం ఇస్తున్నాయన్న మాట నేను మనవి చేస్తూ ఉన్నాను. బీజేపీలో అంతర్గతంగా ఉన్న అసంతృప్తితోటే మోడీ గారు అది పసిగట్టి తొందరపాటుగా ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుండు. ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఏ పార్టీకైతే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ పార్లమెంట్ సభ్యుల సమావేశం ఫస్ట్ ఏర్పాటు చేసి వారి నాయకుడిగా ఎన్నుకొనబడిన తర్వాత తదుపరి చర్యలు తీసుకోవాలి. ఈయన మాత్రం ఫస్ట్లే ఎన్డీఏ ఫ్రంట్ ల సమావేశం ఏర్పాటు చేసి ఆ నాయకుల యొక్క ఆ నాయకులకు నాయకుడిగా ఎన్నుకొనబడి తర్వాత తన పార్టీ యొక్క సభ్యుల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగి బీజేపీ పార్లమెంటరీ పార్టీగా నాయకుడిగా ఎన్నుకోవటం జరిగింది. ఒకే ఒకవేళ మోహన్ భగవత్ గారి యొక్క ఈ మాటలు, ఈ సమావేశంలో మాట్లాడిన మాటల తర్వాత బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగి ఉంటే అసలు మోడీ బీజేపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా ఎన్నిక కాబడుతుండేనా లేదా అనే ఒక సంశయం కూడా వ్యక్తం చేయబడుతుందన్న మాట కూడా మీకు మనవి చేస్తూ ఉన్నారు. బీజేపీలో బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత మంత్రులకే వారికి అదే పాత శాఖలు కేటాయించడం వలన ఆ పాత మంత్రులతో మోడీ ఎంత భయపడుతుండో అది స్పష్టమయ్యింది. ఒకవేళ వారికి ఆయా శాఖలు కేటాయించకుంటే అసంతృప్తి పెళ్ళుబుకుతుందనే భయంతోటేనే ఆ విధంగా చేసిండనే మాట కూడా నేను మనవి చేస్తూ ఉంటే ఉంటాను. మోడీ పాత వారికే పాత శాఖలు కేటాయించటం, ఎన్డీఏ కూటమి వారికి వారిదే కీలకమని దేశంలో ప్రజలందరూ అనుకుంటున్న తరుణంలో మళ్ళా చంద్రబాబు నాయుడు, నితీష్ గారు అనేది మేజర్ రోల్ ప్లే చేస్తారు, వాళ్ళే చక్రం తిరుపుతారనేసి ఒక మాట మాట్లాడుతున్న సందర్భంలో వారికి నామమాత్రపు శాఖలను కేటాయించటం అనేది ఆయన ఏ విధంగా ఎన్డీఏ కూటమి సభ్యులను అనేది దూరం పెట్టే ప్రయత్నం చేస్తాడు చేస్తున్నాడు అనే దానికి నిదర్శనం. ఆయన ఎజెండా ఎజెండా ప్రకారం మోడీ, అమిత్ షా ఎన్నికల ప్రచారంలో ఏ విధంగానైతే మాట్లాడటం జరిగిందో ఆ ఎజెండాకు అనుకూలంగా పనిచేయటానికి, భవిష్యత్తులో వాళ్ళ ప్రభుత్వం పనిచేయటానికే ఇప్పటి నుంచే ఒక కతు కుతంత్రం జరుగుతుందా అనే ఒక సందేహం ఏర్పడుతుంది. దేశంలో ప్రజలు మళ్ళా హోమ్ అమిత్ షా హోమ్ మినిస్టర్ అంటే ప్రజలు ఆందోళనలో ఉన్నారు. అమిత్ షాను హోం మంత్రిత్వ శాఖ నుంచి తప్పించాలి, హోం మంత్రిత్వ శాఖ నుంచి అమిత్ షాను తప్పిస్తే గాని దేశంలో ఉన్న ప్రజల యొక్క భయాందోళనలు తొలగిపోవు. ఒక ఇంట్లో పాము ఉంటే, విషపు కూరలు కలగ కలిగిన పాము ఉంటే ఆ ఇంట్లో ఉన్నవారు ఏ విధంగానైతే ప్రశాంతంగా నిద్రపోరో, అమిత్ షా హోం మంత్రిగా ఉన్నంత వరకు ఈ దేశంలోని ప్రజలు ప్రశాంతంగా నిద్రపోయే అవకాశం లేదు, ప్రశాంతంగా జీవించే అవకాశం లేదు అనే మాట కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికే అజిత్ పవార్ గారు, తర్వాత శివసేన షిండే గారు వాళ్ళ అసంతృప్తిని వ్యక్తం బాహటంగా వ్యక్తం చేయడం జరిగింది. నితీష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న పరిమితుల దృష్ట్యా, వాళ్ళ రాష్ట్ర అవసరాల దృష్ట్యా వారు అనేది ఎన్డీఏకు మద్దతు అన్నమాట తెలుపుతున్నా, ఆ మద్దతు వారికి ఎంతవరకు గౌరవప్రదంగా ఉంటుందో భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. నేను ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ దేశంలో ప్రజలనేది ప్రశాంతంగా నిద్రపోవాలంటే, హాయిగా నిద్రపోవాలంటే, గుండె మీద చేయి వేసుకొని నిద్రపోవాలంటే అమిత్ షాను హోం మంత్రిత్వ శాఖ నుంచి తప్పించాలి. అమిత్ షా, మోడీలు ఏ విధంగానైతే ఎన్నికల ప్రజా సభల్లో మాట్లాడటం జరిగిందో, విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం జరిగిందో, వారు అదేవిధంగా విద్వేషాన్ని రెచ్చగొట్టరు, విద్వేష వ్యాప్తి చెయ్యరు అంటే ముఖ్యంగా అమిత్ షా మంత్రిత్వ శాఖను తప్పించాల్సినటువంటి ఆగత్యం ఎంతైనా.